ysrcp జాతీయ అధికార ప్రతినిధి ravichandra reddy నిన్న సాక్షి ఛానల్లో ఒక డిబేట్లో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైసీపీ పార్టీలో కలకలం రేపుతున్నాయి. ysrcp పార్టీలోని కొందరి నాయకులపై డైరెక్ట్గా చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. నిన్న సాక్షి ఛానల్లో సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని డిబేట్లో పాల్గొన్న ravichandra reddy rajyasabha ఎంపీల ఫిరాయింపులపై మాట్లాడుతూ vijayasai reddy నేను పార్టీ మారడం లేదు అని ట్విట్టర్ ద్వారా తెలిపారు. పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా ఉన్న మీరు మీ వరకు మాత్రమే చెప్తే సరిపోతుందా? మీ నాయకత్వంలోనే ఒక్కొక్కరుగా పార్టీ మారుతున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా ఉన్న మీరు అందరినీ సమావేశపరిచి వారికి ధైర్యం చెప్పాలి కదా అంటూ ప్రశ్నించారు. రవిచంద్రారెడ్డిని కొమ్మినేని ఆపే ప్రయత్నం చేసినప్పటికీ ఆయన చెప్పాలనుకున్నది కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేశారు. అంతేకాకుండా vijayasai reddy దీనిపైన క్లారిటీ ఇవ్వాలి, కనీసం ట్విట్టర్ వేదికగా అయినా క్లారిటీ ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. పార్టీలో ఉన్న ఇంకో నాయకుడి గురించి కూడా ఆయన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. పార్టీ ఆఫీస్లో కొందరు కోవర్ట్లు ఉన్నారు, వారే పార్టీని ఓడించారు, ఓడిపోయింది jagan mohan reddy కాదు, ఇంకో పేరు ఓడిపోయింది. అసాంఘిక శక్తిగా, రాజ్యాంగేతర శక్తిగా, అరాచక శక్తిగా అన్ని శాఖలకు మంత్రిగా వ్యవహరించిన వ్యక్తి కారణంగానే పార్టీ ఓడిపోయిందంటూ ravichandra reddy మాట్లాడారు. jagan వల్ల పార్టీ ఓడిపోలేదు, jagan ప్రజల గుండెల్లో ఉన్నాడు, ఈ వ్యక్తి కారణంగానే ఓడిపోయింది పార్టీ అంటూ ravichandra reddy తనలో ఉన్న ఆవేదనను వ్యక్తం చేశారు. vijayasai reddy క్లారిటీ ఇవ్వాలని నేరుగా పేరు చెప్పినప్పటికీ పార్టీ ఆఫీస్లో కోవర్టుగా పనిచేస్తూ జగన్ని ఓడించారు అన్న వారి పేరు మాత్రం ravichandra reddy ప్రస్తావించలేదు. కానీ అది sajjala ramakrishna reddy అని చాలామంది భావిస్తున్నారు. ysrcp పార్టీలో కూడా ఈ విషయంపై బాగా చర్చ జరుగుతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, సామాన్యంగా పార్టీలోని నాయకుల గురించి ఇలా ఎవరైనా మాట్లాడితే మాట్లాడిన వారిపై కొద్దిగా వ్యతిరేకత అయితే వస్తుంది. కానీ ఈ సంఘటనలో ఆశ్చర్యకరంగా వ్యతిరేకత రాకపోగా ysrcp party నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ysrcp party ఓడిపోయినప్పటి నుండి jagan చుట్టూ ఉన్న కోటరీ వల్లనే ఓడిపోయామంటూ ysrcp నాయకులు, కార్యకర్తలు బలంగా నమ్ముతున్నారు. ఇటీవల కొందరు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా నాలుగైదు గంటలు వెయిట్ చేయించేవారు, వారి ఆఫీసుల ముందు jagan mohan reddyని కలిసే అవకాశం కల్పించేవారు కాదంటూ కూడా jagan చుట్టూ ఉండే కొందరి నాయకులపై విమర్శలు అయితే చేశారు. అంతేకాకుండా ప్రస్తుతం పార్టీ వీడి వెళ్ళిపోతున్న కొందరు నాయకులు కూడా jagan మీద కంటే jagan చుట్టూ ఉన్న వారి మీద కోపంతోనే పార్టీ వీడి వెళ్ళిపోతున్నారంటూ వైసీపీ పార్టీలో వినిపిస్తుంది. సో మొత్తానికి ysrcp జాతీయ అధికార ప్రతినిధి ravichandra reddy మాట్లాడిన మాటలు అందరి మనసులో ఉన్న మాటలే అంటూ వైఎస్ఆర్సీపీలో ఇంటర్నల్గా వినిపిస్తుంది. మరి ఇంత వ్యతిరేకత ఉన్న ఆ కొందరి నాయకుల్ని jagan mohan reddy ఎందుకు దూరం పెట్టలేకపోతున్నారు అన్నది ఆయనకే తెలియాలి.